నమ్మకం ఇవన్నీ ఉంటా ఉంటాయి. అందువల్ల ఏంటంటే నాకు ఇష్టం లేని దేవుడి పట్ల నేను వ్యతిరేకంగా ఉండాల్సిన అవసరం లేదు.
ఉమ్,
అదేవిధంగా ఎదుటి వాళ్ళ యొక్క విశ్వాసాల్ని, మతాల్ని, దేవుళ్ళని ప్రతి వ్యక్తి కూడా గౌరవించాల్సినటువంటి ప్రాథమిక బాధ్యత ఉంది.
ఉమ్,
అందువల్ల ఆ విషయంలో ఏంటంటే మతాలు ఎవరు స్వీకరించిన ఎవరు సరే ప్రతి మతాన్ని గౌరవించడం భారతీయ సాంప్రదాయం. ఇకపోతే సనాతన ధర్మం అనేది బాగా వైరల్ అవుతా ఉంది. అసలు సనాతన ధర్మం గురించి మరి నిన్న pawankalyan గారు మాట్లాడటం అనేది అసలు ముందు సనాతన ధర్మం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఆయన.
ఉమ్,
అదే క్రమంలో ఒక సెక్యులర్ స్టేట్గా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి
ఉమ్,
అన్ని మతాలను సమానం గౌరవిస్తున్నటువంటి ఆయన నిన్న మాట్లాడిన ధోరణి ఏంటంటే ఆయన జనసేనాన్ని క్లోజ్ చేసుకొని ఒక ఆర్ఎస్ఎస్ చీఫ్ గానో విశ్వ హిందూ పరిషత్తు అధినాయకుడిగా ఉంటే బాగుంటుంది అనేది కోరుకుంటాము. అంటే నిన్న ప్రకాష్ రాజ్ గారి గురించి కానీ అది కార్తీయుల గురించి కూడా కామెంట్ చేయడం. ప్రకాష్ రాజ్ గారు ఏమన్నాడు ఆయన?
ఉమ్,
ఇప్పటికే దేశమంతా ఈ ఈ ఈ గ్రూపులతో ఎల్లకలవుతున్న క్రమంలో మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, మీరు దీని మీద ఎంక్వైరీ చేసి వాస్తవాలు నిగ్గు తెలిస్తే బాగుంటుంది అని చెప్పేసి అంటే దానికి రెచ్చిపోయారు పాపం.
ఉమ్, ఉమ్,
కార్తీక్ గారు ఏదో ఏదో సినిమా ఈవెంట్లో ఏదో లడ్డు యాంకర్ అడిగింది, లడ్డు కావాలని ఆయన అని, అంటే ఆయన ముందుగా ఇప్పుడే మొదలే గొడవలో ఉన్నామని చెప్పేసి అన్నాడు. తప్పే ఉంది దాంట్లో.
ఉమ్,
దానికి అది ఏదో ఊగిపోతా pawankalyan గారు ఆయన ఏంది మొదట నేను ప్రశ్నిస్తా అనేటువంటి దా ట్యాగ్ లైన్ తోటి రాజకీయాల్లోకి వచ్చాడు, మంచిదే.
ఉమ్, ఉమ్.
మరి రోజు ప్రశ్నించకుండా ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి ఏం మాట్లాడకుండా కూర్చోవడం అది అది మరి ఆ దీక్ష ఉద్దేశం అర్థం కాదు. అంటే వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే ఏమో దళితుల యొక్క డాక్టర్ మీద, ఒక విద్యావంతుడు ప్రొఫెసర్ డాక్టర్ మీద లంజా కొడుకు అని చెప్పి తిట్టి ఆయన అక్కడ దీక్ష అసలు తప్పు అయిపోయిందని. అంటే తప్పులు చేసి దీక్ష చేయటం అనేది ఒక కొత్త నినాదానికి ఈరోజు ఆ pawankalyan గారు దారి
కనకారావు గారు, కనకారావు గారు ప్లీజ్ అండి, డిబేట్లో ఇద్దరు ఇద్దరు లేడీస్ ఉన్నాము, కాస్త సెన్స్ ప్లీజ్. మా నోటి నుంచి ఇటువంటి పదాలు యూజ్ చేసే విధంగా అసలు మీరు టాపిక్ డిబేట్ చేయడమే ఫస్ట్ తప్పు, మళ్ళీ ఆ నోటి నుంచి ఆ మాట రావడం మరొకసారి తప్పు.
లేదు, అదే ఆయన పేపర్లో వచ్చింది ఏమండి మేడం, నేను నేను అనలేదు మేడం, నేను అనలేదు, పేపర్లో వచ్చింది నేను చదువుతున్నాను, పేపర్లో రాయలేదండి, మెయిన్ మెయిన్ ఐటెంలో రాశారు కదా
ఇద్దరు మెంబర్స్ ఉన్నాము ప్లీజ్, ఇంకా మీరు దాన్ని సర్దిద్దుకుంటూ చెప్తారేంది? ఇది ప్రెస్ మీట్ కాదు, ప్రెస్ మీట్ కాదు.
మేడం. చెప్పే జరిగిన విషయాలు మీరు అడిగిన సమాధానం చదువుతున్నాను
మీరు చెప్పిన దాంట్లో మళ్ళీ మేము బీప్ వేసుకోవడానికి కూడా అవ్వదు. ఇద్దరు లేడీస్ ఉన్నాము, ఇద్దరు లేడీస్
మేడం, చెప్పాను మేడం, నేను అంటం
లైవ్
ఉన్నాము, ప్లీజ్ కంట్రోల్
లేదు
లైవ్ పోయింది, లక్షల మంది
your language.
కాదు మేడం, చెప్పేదండి నేను అనట్లేదండి మేడం,
చూస్తారు లైవ్.
చాలా వచ్చాయండి కనకారావు గారు.
పేపర్లో రాసిన విషయం ఆయన అన్నారు చదువుతున్నాను
బయట ప్రెస్ మీట్ లో బూతులు తిట్టుకుంటూ మీ అధినేత ఇది ఇది అన్నారని చెప్పి చెప్పారు. అవన్నీ మేము ప్లే చేస్తూ కూర్చుంటామా?
మేడం.
మళ్ళీ మీ అన్ని అంటూ ఉంటారా?
నేను వాటినేమి రైట్ అంటలేదు మేడం, మీరు ఎందుకు మేడం మీరు గౌరవించండి.
ప్లీజ్
మీరు నేనేమంటున్నాను వాటిని నేను సమర్థించలేదు, జరిగిన విషయం చెబుతున్నాను నేను, దానికి ఎందుకు మీరు కంగారు పడుతున్నారు మేడం?
గౌరవించండి, గౌరవించండి, ఆ భాషలు మాట్లాడకండి. బయట నాయకులు మాట్లాడుతున్నారు కాబట్టి డిబేట్ లో కూడా మాట్లాడుతుంటామంటే ఎంతవరకు సమంజసం? నో,
వాళ్ళు అన్నారని అంటున్నారు మేడం, ఎందుకు మీరు కంగారు పడుతున్నారు? వాళ్ళు అన్న అనలేదా పేపర్లో
ఎట్లా మాట్లాడతారు కనకారావు గారు?
మీకు అసలు పాయింట్ అర్థమవుతుందా?
రాలేదా? వీడియోలో రాలేదా?
వాళ్ళు మాట్లాడతారు కాబట్టి మేము డిబేట్ లో కూడా ఇదే భాష మాట్లాడతామంటే అది మీకైనా అర్థమవుతుందో లేదో మాకు అర్థం కావట్లేదు. లడ్డు గురించి మాట్లాడండి. మళ్ళీ మీరు దళితులు ఇవన్నీ వెళ్తే గనక గతంలో ఏ విధంగా ఉంది, ఎమ్మెల్సీ గురించి, driver గురించి, ఇవన్నీ గురించి మాట్లాడాల్సి వస్తుంది.
Door door delivery actual చేసి.
మళ్ళీ వాళ్ళకి నేను టైం ఇవ్వాల్సి వస్తుంది. ఒక పాయింట్కి మనం స్టిక్ ఆన్ అయి ఉందాము. ఒక్క నిమిషం అండి శ్రీనివాస్ గారు, ఏదో ఒకసారి ఇటువంటి ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. బయట ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి భాష ప్రతిసారి డిబేట్లో చెప్తూనే ఉంటాము. మన డిబేట్లో వ్యక్తిగత విమర్శలకు సంబంధించి కానీ, వ్యక్తిగతంగా కౌంటర్ ఇచ్చుకోవడం కానీ, లేదంటే ఇటువంటి భాషకు సంబంధించి కానీ ఎక్కడ అలా చేయడం జరగదు.